రెండు కెమెరాలు ఉన్న వైఫై కెమెరాలు అయితే వచ్చేసాయండి. ఒక షాప్కి మనము వైఫై కెమెరా బిగించాము, డువల్ లెన్స్ కెమెరాని. ఇది చూడండి, మనము సైరన్ ఆన్ చేసిన వెంటనే ఎంత సౌండ్ వస్తూ ఉందో కంటిన్యూగా వస్తుంది. మళ్ళీ మనం ఆపుకోవచ్చు ఆ సైరన్ని. హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే వైర్లెస్ కెమెరా గురించి. ఫస్ట్ టైం కానీ మీరు నా ఛానల్లో చూసినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఎందుకంటారా, నా ఛానల్లో సీసీ కెమెరా సంబంధించిన రిలేటెడ్ ఏమున్నా కానీ మనం వీడియో పోస్ట్ చేస్తాము అండ్ ఇన్ఫర్మేషన్ మనం ఇస్తాము. మీకు ఏదైనా సీసీ కెమెరా సంబంధించిన ఏదైనా రిలేటెడ్ మీకు ఏదైనా కావాలన్నా, మీ ఇంటికి కొత్త కెమెరాస్ పెట్టుకోవాలన్నా కానీ, మీ షాప్కి పెట్టుకోవాలన్నా కానీ, మీ అపార్ట్మెంట్స్ కానీ, మీ స్కూల్స్ కానీ, మీ కాలేజెస్ కానీ పెట్టుకోవాలన్నా మమ్మల్ని సంప్రదిస్తే మాత్రం మేము కొటేషన్ ఇస్తాము, మేము వచ్చే లొకేషన్ చూస్తాము, సేల్స్ అండ్ సర్వీస్ చేస్తామండి. సో టాపిక్లో వెళ్తే ఈ కెమెరా వచ్చేసి 3 మెగా పిక్సెల్ వస్తుంది, ఇంకోటి 3 మెగా పిక్సెల్ వస్తుంది, రెండు కలిపి 6 మెగా పిక్సెల్ వస్తుంది. సో ఇంకో విషయం ఏంటంటే మనము ఒకే యాంగిల్లో కెమెరా పెడతాం అనుకోండి, అది యాంగిల్ తిరగదు. ఫస్ట్ కెమెరా వచ్చి తిరగదు అనమాట. సో రెండో కెమెరా ఏదైతే ఉందో అది వచ్చేసి 360 డిగ్రీస్ మనం ఎట్ట కావాలంటే తిప్పుకోవచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ షాప్కి పెట్టుకున్నాం అనుకోండి ఈ కెమెరాని, ఒకే యాంగిల్లో అది మీకు తిరగదు కాబట్టి ఒకే యాంగిల్లో చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, రోడ్డు మీద అందరూ ఆ షాప్ అనమాట ఇది. సో అది ఒకే యాంగిల్లో అది తిరగదు అనమాట. సో పైనుండే కెమెరా వరకే మనకు తిరుగుతుంది. సో అది 360 డిగ్రీస్ అంటే 360 డిగ్రీలు మనం మొత్తం తిప్పుకోవచ్చు అనమాట, ఎలాగైనా తిప్పుకోవచ్చు. అండ్ హ్యూమన్ ట్రాకింగ్ ఉంటుంది, సైరన్ వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నోటిఫికేషన్ వస్తుంది విత్ మైక్ అండి. ఆడ ఏం మాట్లాడుతున్నారో మనము ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మనం లైవ్గా వినొచ్చు అండ్ లైవ్గా వాళ్ళతో మాట్లాడచ్చు అండ్ లైవ్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎలా నోటిఫికేషన్ వస్తుంటే ఆటోమేటిక్గా వీడియో రికార్డ్ అయ్యి మీకు వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ పంపిస్తుంది అనమాట. సో కెమెరా విషయానికి వస్తే మాత్రము మంచి క్వాలిటీ అండ్ మంచి విజువల్స్ వస్తుంది. ఇలాంటి కెమెరాస్ మీకు కావాలనుకుంటే మాత్రము మమ్మల్ని సంప్రదించండి. రిమైనింగ్ ఇంకేమైనా కెమెరాస్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. And don't forget subscribe my channel. Thank you very much.